ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ అభ్యర్థులకు ఏపీ సర్కార్ డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసినటువంటి విషయం తెలిసిందే. ఆల్రెడీ దరఖాస్తు ప్రక్రియ కూడా కొనసాగుతుంది. ఎగ్జామ్ కూడా మనకు త్వరలోనే ఉంది. ప్రిపరేషన్ ఉన్నటువంటి అభ్యర్థులందరికీ అడ్వాన్స్గా ఆల్ the best తెలియజేస్తున్నాను. బట్ ఈసారి డిఎస్సిలో ప్రత్యేకత ఏంటిదంటే మొత్తానికి టెట్లో క్వాలిఫై కాని వాళ్ళు కూడా డిఎస్సి రాసుకోవచ్చు అని చెప్పేసి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. దీనికి సంబంధించి సిలబస్ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ విషయం కావచ్చు, ఎస్జిటి కావచ్చు, అండ్ డిస్ట్రిక్ట్ వైజ్గా ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి. సో మొత్తానికి ట్రైనింగ్ లేకుండా అన్ట్రైన్ డిఎస్సిగా అనుకోవచ్చా? దీనికి సంబంధించి 16,000 పైచిలుకు పోస్టుతో ఈ భారీ మెగా డిఎస్సి కాబట్టి దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, all over ఏపీలో మొత్తానికి 16,000 పైచిలుకు ఖాళీలతో ఈ డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే టెట్లో క్వాలిఫై కాని వాళ్ళు ఇన్ కేస్ డిఎస్సిలో మంచి మార్క్స్ స్కోర్ చేసి డిఎస్సికి సెలక్షన్ అయితే తర్వాత కూడా వాళ్ళు అన్ట్రైన్ డిఎస్సి కానీ మంచి మెరిట్ మార్కులు తీసుకున్నమాట అని చేయడం జరుగుతుంది.